ఏది ఆగదు, అన్నీ దాని అంతటి వస్తూ ఉంటాయి. ఈ లోపల మనము వికృతమైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్ చేసి మనము మనసుని చెడగొట్టుకుని, ఆస్తులు పోగొట్టుకుని, కుటుంబ వాతావరణాన్ని నాశనం చేసుకుని, వాడు ఎవడో చెప్పాడని 11 మంది ఉరి వేసుకొని చావడం ఏంటి, తర్వాత తలలు పగలగొట్టుకోవడం ఏంటి, వీళ్ళ సద్గురువులు తలలు పగలగొట్టుకోమని చెప్పేవాళ్ళ, ఉరి వేసుకోండి అని చెప్పేవాళ్ళ సద్గురువులు? మనిషి జీవితానికి విలువ లేదా? వీళ్ళు చెప్పాడు కాబట్టి ఆచరించాల్సిందేనా? ఇంకా ఆడపిల్లలనైతే మీకు క్లాస్ తెప్పిస్తాను, మీకు ఎగ్జామినేషన్లో ఫస్ట్ మార్క్ వచ్చేస్తుంది, యూనివర్సిటీ ఫస్ట్ వస్తావు అని చెప్పేసి వాళ్ళని ఎలా మభ్యపెట్టాలో అలా మభ్యపెట్టి అన్ని విధాలా హింసించే వాళ్ళు ఉంటారు. ఆడపిల్లలేంటి, సంసార స్త్రీలను కూడా మభ్యపెట్టే వాళ్ళు ఉంటారు. నీకు సంతానం లేదు కదా, నేను సంతాన ప్రాప్తి కలిగిస్తాను. ఎందుకు సంతాన ప్రాప్తి వాడెందుకు కలిగిస్తాడు? భార్యాభర్తలను పీటల మీద కూర్చోబెట్టి పూజలు చేశారు కదా. వీళ్ళే ఎప్పటికో ఒకప్పటికి సంతాన సహితులు అవుతారు, సంతానవంతులు అవుతారు, కాకపోరు. కాల ఏ పని ఏంటంటే వాడికి మహిమ అంటగట్టడం. వాడు ఏం చేస్తాడో అందరికీ తెలుసు. ఎక్కడి నుంచి వస్తారు పిల్లలు? ఇప్పుడు మనకు సైన్స్ అనేది ఒకటి ఉంది. సైన్స్కు వ్యతిరేకంగా ఏది జరగదు. మరి సైన్స్ అంటే మరి భగవంతుడు అంటున్నా, భగవంతుడు చేసిన సైన్స్ ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు భగవంతుడు చేశాడు కదా అని నెల రోజుల లోపలే పిల్లలు పుట్టారు. 9 నెలలు నిండాలి, ఆ బిడ్డకు ఆ రూపం క్రమక్రమంగా రావాలి, తర్వాత డెలివరీ కావాలి, అప్పుడు ఆ బిడ్డ భూమి మీద పడుతుంది. భగవంతుడు ఉన్నాడు కదా అని ఇట్లే సజ్జగర్భం అని చెప్పేసి వెంటనే ఇలా ప్రార్థించగానే అలా బిడ్డ వచ్చేది. కాబట్టి దానికి నిరీక్షణ అవసరం. ఆ నిరీక్షణకు ఓపిక లేక పనికిమాలిన సన్యాసులందరినీ ఒక్కసారి వాడు మోసం చేసినప్పుడైనా తెలీదా వీడికేం మహిమలు లేవని? పైగా వాళ్ళు ఏం చేస్తారు, గ్రిప్లో పెట్టుకుంటారు వీళ్ళని. నువ్వు మధ్యలో కానీ వెళ్ళిపోయావంటే నీకు అనేకమైనటువంటి అవమానాలు జరుగుతాయి అని దానికి కొంతమంది ఏజెంట్లను కూడా పెడతారు. వీళ్ళ మీద రాళ్ళు వేయడం, వీళ్ళ వాకిట్లో నిమ్మకాయలు మిరపకాయలు అన్నీ పెట్టడం, చేతపడి చేశారంటాం, నీకు నాశనం అయిపోతుందనడం, కొద్దిగా అయితేనా తీర్థం అనే పేరుతో ఏదో ఒక ఔషధం ఇచ్చి దాంతో జబ్బులు కలిగించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది, వాళ్ళు దాని మీదనే బతుకుతున్నారు. వీళ్ళ బలహీనత వాళ్ళ బలం, దాని మీదనే బతుకుతున్నారు. వాళ్ళని ఆశ్రయించుకొని కొంతమంది శిష్యులు అగస్త్య భ్రాతల్లాగా వాళ్ళకి పేర్లు ఉండవు, ఏమీ లేదు, వాళ్ళు ఏదో బతుకుతూ ఉంటారు. వీళ్ళందరినీ కూడగట్టుకుని మనుషుల భయభ్రాంతులు కలిగించి దైవానికి దూరం చేసి వీళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. వీళ్ళెవరు మహిమాన్వితులు కాదు, ఎంత మాత్రం వీళ్ళకి మహిమ లేనే లేవు. మనం దైవాన్ని నమ్మాలి. దైవం నమ్మితే, నేను చెప్పాను కదా, దైవం మనకు తండ్రి. తండ్రి కన్నా దగ్గర మనిషి ఇంకొకళ్ళు ఉంటారు. ఎదురింటైనా పక్కింటైనా నాకు రికమెండేషన్ కావాలా, మా తండ్రిని నేను ఏదైనా అడగాలంటే. అలాగే ఈ కుహనా సన్యాసుల్ని నేను రికమెండేషన్ అడగాలి, దైవం చేత నాకు ఇది ఇప్పించు అని, లేదు కదా. అలాగే వీళ్ళని ఆశ్రయించి వీళ్ళని పెంచి పోషించి వీళ్ళకి ఆశ్రమాలు అనే పేరుతో భవంతులు కట్టించడం, ప్రసాదాలు అనే పేరుతో అబ్బో చాలా మధురమైనటువంటి ఆహార పదార్థాలు అందించడం, పైగా వీళ్ళ ఆశ్రమంలో జరిగే కుట్టుమట్లను చాలా దాచి ఉంచడం, ఎవరైనా ఎదిరించి పరిశోధించి కానీ ఏదైనా నిజాన్ని బయటికి తీద్దామంటే వాళ్ళను హతమార్చడం, దానికి కూడా కొంతమంది ఏజెంట్లు. ఇదంతా ఏంటండి? ఇప్పుడు తోటి మనిషిని ప్రేమించలేని వాడు సన్యాసి కాడు, గురువు కాదు, ఆధ్యాత్మికవేత్త కాదు, దైవానికి ఏజెంట్ కాదు, ఏది కాదు. మనకన్నా హీనమైనటువంటి మనిషి మనకు లేవు. తోటి మనిషిని దోచుకోవాలన్న భావం మనకు లేదు, కానీ వాడికి ఉంది. వాడికి ఎందులో ఉంది? ఆధ్యాత్మిక ముసుగులో వాడు చేస్తున్నాడు. దాంతో మనం ఏం చేస్తాం? ఆ ముసుగు మనం నెత్తి మీద వేస్తే అబ్బా మనకైతే తెలియదు, హిప్నటైజ్ చేస్తారు మనల్ని. హిప్నటైజ్ చేసి ఓహో వీళ్ళు ఇంత మహిమ ఉంది అని అనిపించి మనం నమ్మడమే కాక 10 మంది చేత నమ్మిస్తాం, వాళ్ళ వెనకాల క్యూ కట్టిస్తాం. ఎందుకు వచ్చింది తిప్పలు ఇవన్నీ? దైవాన్ని నమ్మాలి. దైవం మన తండ్రి, దైవం మనకు చాలా ప్రేమమూర్తి. దైవాన్ని నమ్మితే ఏ కీడు జరగదు. కానీ మీకు వెంటనే రిప్లై రావాలి అనుకుంటే మాత్రం రాదు. ఫలితం జరుగుతుంది కానీ సమాధానం రాదు. ఫలితం దొరుకుతుంది, ఫలితం దాకా వేచి ఉండాలి. సజ్జ ఫలితం రావాలంటే సజ్జాగా ఒక జవాబు వస్తుందేమో కానీ ఫలితం రాదు. ఇలా ఆస్తులు పోగొట్టుకోవడము, పరువు పోగొట్టుకోవడము, కుటుంబాలు నాశనం చేసుకోవడము, ఏ పొద్దున పిచ్చి వాళ్ళు అయిపోవడము, లేదా కుటుంబాలకు కుటుంబాలు ఆత్మహత్య చేసుకోవడము, తలలు పగలగొట్టుకోవడం, ఇటువంటి అపభ్రంశాలన్నీ జరుగుతాయి. ఎవరిని నమ్మవద్దు, ఎవరిని నమ్మవద్దు. దైవుడు ఎంత నిశ్చయిస్తే అంతే, దేవుడి నిర్ణయానికి మించి ఏది పోదు. వీళ్ళెవరు మన జాతకం మార్చరు. ఇప్పుడు నాకు ఒక జాతకంలో ఇదిగో ఈ స్థానంలో ఈ గ్రహం, ఈ స్థానంలో ఈ గ్రహం, ఈ స్థానంలో ఈ గ్రహం ఉంది, దాన్ని బట్టి కొన్ని ఫలితాలు జరుగుతాయి. మనం వాళ్ళని నమ్మితే వాళ్ళు ఏమన్నా ఆ గ్రహాన్ని పట్టి జుట్టు పట్టి పక్కకి ఈడుస్తారా? వేరే శుభమైన స్థానానికి ఈడ్చారు కదా. ఈడిస్తే ఆ గ్రహం ఆ స్థానాల్లో ఉంటే మిగతా వాళ్ళకి గ్రహ ఫలితాలు మారిపోతాయి కదా. నేను ఒక్కదాన్ని ఈ గ్రహస్థితిని మార్చుకుంటే మిగతా అందరికీ కూడా గ్రహ ఫలితాలు మారిపోతాయి కదా. కాబట్టి ఇవన్నీ ఏమీ జరగవు. వాళ్ళు జరిగేదంటే వాళ్ళు పొట్టలు పెంచుకోవడం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వాళ్ళని ఆశ్రయించుకున్న విషపు నాగుల్ని పెంచి పోషించుకోవడం, ఒక కుహనా వాతావరణాన్ని తయారు చేయడం, మనుషుల్లో ఉన్నటువంటి బలహీనతలను క్యాచ్ చేసుకోవడం తప్ప వద్దు. ఎప్పుడు దైవమే మనకు ముఖ్యం. జరగలేదా మనకు ఫలితం, వేచి చూద్దాం. దైవానికి సాధ్యం కాదు ఏదీ లేదు. దైవమే తలుచుకుంటే మేలు జరగకుండా ఉండదు. దైవమే పగబూంటే కీడు ఆపలేరు కదా. కాబట్టి వీళ్ళేదో మేము చేస్తాం, మేమేదో చేస్తాం, మేమేదో చేస్తాం అంటే వీళ్ళు దైవానికన్నా శక్తిమంతులా కాదు కదా. వీళ్ళకు కూడా ఆ శక్తి ఇచ్చింది దైవమే కదా. దైవమే శక్తి ఇచ్చి వీళ్ళ ఒక విషయం చెప్తాను. మన శరీరంలో ఒక జీర్ణాశయం, ఒక కాలేయం, 2 ఊపిరితిత్తులు, 2 కిడ్నీలు, అవి ఇవి ఉన్నాయి. మరి ఈ మహానుభావులు అనే వాళ్ళకు కూడా అవే ఉన్నాయి కదా. వీళ్ళకి బంగారుతో కిడ్నీలు, వెండితో జీర్ణాశయాలు లేవు కదా. మరి వీళ్ళకు ఉండేవి కదా. రేపు పొద్దున్న రోగం వస్తే వీళ్లకు ఇదేలాంటి ఆపరేషన్లు జరుగుతాయి కదా. కాబట్టి వీళ్ళు మనకన్నా ఏ విధంగా ఉన్నతులు అని ఆలోచిస్తే ఏ విధంగా కాదు. మోసం చేయడంలో మాత్రమే ఉన్నతులు. కాబట్టి మోసాలకు గురి కావద్దు. ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళని నమ్మవద్దు. ఇందులో ముఖ్యంగా కుహనా సన్యాసులు కానీ వాళ్ళ అనుయాయులను కానీ దేవుణ్ణి నమ్మండి, సత్ఫలితాలు పొందండి. శుభం భూయాత్.